Katam shyam kishore ఈయనొక క్రైస్తవ మత ప్రబోధకుడు. చెప్పేవన్నీ నీతి మాటలు, చేసేవన్నీ అక్రమాలే. భక్తి ముసుగులో మహిళలే ఆయన టార్గెట్. చర్చి నిర్మాణం అంటాడు, అందిన కాడికి దోచేస్తాడు, స్థలాలు రాయించుకుంటాడు, పత్తా లేకుండా పోతాడు, ఫోన్కు దొరకడు, డైరెక్ట్గా వెళ్తే సార్ బిజీగా ఉంటారు. అడిగితే అనుచరుడు షరతుతో బెదిరింపులు. న్యాయం కోసం నెంబర్ వన్ న్యూస్ను ఆశ్రయిస్తున్న shyam kishore బాధితులు. దేవుడు పేరుతో దగా చేస్తున్న jcnm అధినేత pastor Shyam Kishore at the rate of అంతా మాయా. ఎక్స్క్లూజివ్ స్టోరీస్ మీ నెంబర్ వన్ న్యూస్లో త్వరలో. Don't miss.